ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈరోజు ఇక్కడ Telangana state open masters badminton tournament 2024 సంవత్సరానికి గాను గత 15 రోజుల క్రితం మా ఆఫీసర్స్ క్లబ్ ఆధ్వర్యాన గౌరవ ఎంసీ సభ్యులు, ఆఫీస్ బేరర్స్ కలిసి ఈ టోర్నమెంట్ నిర్వహించడానికి మన జిల్లా ఆఫీసర్స్ క్లబ్ అధ్యక్షులు, జిల్లా కలెక్టర్ గారు వారిని సంప్రదించిన తర్వాత ఒకే మాటలో చెప్పాడు, మీరు నిర్వహించండి, నా పూర్తి సహకారం ఉంటుంది అనేటువంటి మాట చెప్పిన తర్వాత మేము ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో ఈరోజు ఈ 2 రోజుల టోర్నమెంట్ నిర్వహణలో నిన్నటి నుండి ఈ రోజు వరకు దాదాపు 100 టీంలు వచ్చాయి సార్. ఇంకా ఈరోజు సాయంత్రం వరకు ఇంకా టీమ్స్ వస్తున్నాయి. అందుకొరకే ఇక్కడ ఎవరైతే ఎంసీ సభ్యులు, ఆఫీసర్స్ క్లబ్ కార్యవర్గ సభ్యులు, మా ప్రధాన కార్యదర్శి సత్యం గారు, కార్యదర్శి, కోశాధికారి అందరం కలిసికట్టుగా ఈ కార్యక్రమ నిర్వహణలో మీ చేతుల మీదుగా ఎప్పటికీ గుర్తుండే విధంగా రాష్ట్ర స్థాయి అన్ని జిల్లాల నుండి ఇందులో క్రీడాకారులు పాల్పంచుకోవడం జరుగుతూ ఉంది. నిజామాబాద్ రాష్ట్ర పేరు తీసుకొస్తున్నారు. అయితే వారిని అందరినీ మన అందరి సమక్షంలో వారు లేకున్నా హృదయపూర్వకంగా ఇటు క్రీడాభివృద్ధి పట్ల కానీ, ప్రజా సంక్షేమ కార్యక్రమాల పట్ల కానీ, రైతుల పట్ల కానీ ఆయన తీసుకుంటున్నటువంటి శ్రద్ధ నిజంగా కూడా మనం అందరం మీరు మా అధ్యక్షులు మాకు ఇక్కడ స్విమ్మింగ్ పూల్ నిర్మాణం కొరకు కూడా మీరు ఆలోచించి ప్రభుత్వాన్ని
మరి జిల్లా సమగ్రాభివృద్ధికి కృషి చేస్తున్న డేరింగ్ డైనమిక్ అధికారి కార్యక్రమంలో మరి దేశ
15 సంవత్సరాల తర్వాత నిజామాబాద్ ఆఫీసర్స్ క్లబ్ వాళ్ళు మనం చేపడుతున్న ఈ Telangana State Open Masters Badminton Tournament 2024 కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా ఆర్గనైజ్ చేస్తున్న మన వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా Vice President of the club Tahir bin Hamdard గారికి, అదేవిధంగా సెక్రటరీ గారు సచిన్. 2021లో వరంగల్ అక్కడ హనుమకొండ కలెక్టర్గా ఉన్నప్పుడు కూడా సేమ్, అంటే బ్యాడ్మింటన్ టోర్నమెంట్ వాళ్ళు కండక్ట్ చేశారు. సో అగైన్ ఇక్కడ సెకండ్ టైం ఈ ఆఫీసర్స్ క్లబ్ ఈ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ అటెండ్ అవుతున్నందుకు ఆనందంగా ఉంది. సో మనకి అంటే ఆఫీసర్స్ క్లబ్ అనేది ముందుగా ఓన్లీ ఆఫీసర్స్ మెంబర్స్గా స్టార్ట్ అయింది. గ్రాడ్యువల్గా అన్ని రంగాల్లో ఉన్న ప్రముఖులు, జనరల్గా ఎస్ట్వైల్ డిస్ట్రిక్ట్స్లో, ముఖ్యంగా హెడ్ క్వార్టర్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అంటే చాలా వరకు పని ఒత్తిడి ఇవన్నీ ఉంటాయి. సో ఈవినింగ్ అవర్స్, మార్నింగ్ అవర్స్లో మేబీ అంటే రిలాక్సేషన్ అవ్వచ్చు, రిక్రియేషన్ అవ్వచ్చు. సో ఈ క్లబ్ అనేది చాలా వరకు చాలా మంది, అంటే ఇప్పుడు హైదరాబాద్ చాలా ఏరియాలో ప్రైవేట్ క్లబ్స్ వచ్చాయి, కానీ అప్పట్లో ఉమ్మడి జిల్లాలో ఉన్న ఆఫీసర్స్ క్లబ్ అంటేనే చాలా ఒక రకమైన, అంటే అదొక ప్రెస్టేజ్గా తీసుకునేవాళ్ళు క్లబ్ మెంబర్స్గా ఉండడం అనేది. సో అది ఇప్పుడు అందరూ కూడా, అంటే ఇన్ని సంవత్సరాల తర్వాత ఎగైన్ ఒక టోర్నమెంట్ కండక్ట్ చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. సో ఇప్పుడు ముఖ్యంగా అంటే పోస్ట్ కోవిడ్ ఎరాలో చాలా మంది కూడా హెల్త్ కాన్షియస్నెస్ బాగా పెరిగింది. అంటే ఈవెన్ ఓల్డ్ ఏజ్ వాళ్ళు అవ్వచ్చు, అదేవిధంగా యంగ్ జనరేషన్ అవ్వచ్చు, చాలా మంది హెల్త్ కాన్షియస్నెస్, ఫుడ్ హ్యాబిట్స్ అవ్వచ్చు, ఎక్సర్సైజ్ అవ్వచ్చు, అదేవిధంగా ఈ గేమ్స్, స్పోర్ట్స్ అనేది చాలా మంది ఆడుతూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఈ ఆఫీసర్స్ క్లబ్ అనేది వాళ్ళందరికీ ఒక వెన్యూగా మారి, సో మన సభ్యులందరూ కూడా హెల్తీగా, హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు. సో అంటే మన సభ్యులు కూడా నిత్యం యూజ్ చేసుకోవాలి ఫెసిలిటీస్. అదేవిధంగా తాహిర్ బిన్ హమ్దాన్ గారు చెప్పారు, అంటే ఒకటి ఆ స్విమ్మింగ్ పూల్ కావాలి అనేది. అది ఖచ్చితంగా మా సైడ్ నుంచి గవర్నమెంట్కి పాజిటివ్గా జరుగుతుంది. సో ఎందుకంటే అంటే జనరల్గా ఇలాంటి క్లబ్స్లో మెంబర్షిప్ కూడా చాలా స్క్రూటినీ ఉంటుంది. అంటే జనరల్గా కొంత, అదేవిధంగా ఇది కొంత ఎక్స్క్లూజివ్గా క్లబ్ ఉంటుంది కాబట్టి, చాలా మంది మెంబర్స్ ఉంటారు కాబట్టి, వాళ్ళందరికీ ఇలాంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తూ ఉంటే ఆ మెంబర్షిప్ పెరుగుతుంది. అదేవిధంగా మన క్లబ్ ప్రాముఖ్యత కూడా ఖచ్చితంగా పెరుగుతుంది. సో నా తరఫున అన్ని విధాలుగా మా హెల్ప్ పూర్తి సపోర్ట్ ఉంటుంది. సో అదేవిధంగా ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేయడానికి, అంటే ఇప్పుడే చెప్తున్నారు, అంటే డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ కూడా 35 years, 40 years, 45 years అనేది, అంటే ఓన్లీ ఏదో యంగ్స్టర్స్ కాకుండా సో అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా ఆడటానికి చాలా బాగుంటుంది. సో ఇక్కడ విచ్చేసిన ప్లేయర్స్, ఆడుతున్న ప్లేయర్స్ అందరికి కూడా నా తరఫున best wishes. Thank you. Badminton tournament 2024 open.
మరి గట్టిగా చెప్పడం మరి ఈ కార్యక్రమాన్ని మనం జయప్రదం చేద్దాం.